ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో సముద్ర తీరం వెంబడి 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ ఆయన ప్రపంచంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న ఒత్తిడి, అశాంతి, అస్థిరత్వం మధ్య శాంతి మార్గం కోసం యోగా సాధన చేయాలని చెప్పారు.
आज पूरी दुनिया किसी न किसी तनाव से गुजर रही, कितने ही क्षेत्रों में अशांति और अस्थिरता बढ़ रही है। ऐसे में योग से हमें शांति की दिशा मिलती है। Yoga is the pause button that humanity needs to breathe, to balance, to become whole again.
మానవాళి ఊపిరి పీల్చేందుకు, సమతౌల్యం సాధించేందుకు, మళ్లీ సంపూర్ణత సాధించేందుకు అవసరమైన మంత్రం యోగా అని మోదీ చెప్పారు. 11వసారి ప్రపంచం మొత్తం ఏకమై యోగా సాధన చేస్తోందని, అంతర్జాతీయంగా యోగా ఐక్యత తీసుకొచ్చిందని ప్రధానమంత్రి అన్నారు. ఒక భూమి ఒక ఆరోగ్యం కోసం యోగా అన్న ఈ ఏడాది ఇతివృత్తం గురించి మాట్లాడుతూ ఆయన ఆరోగ్యవంతమైన వర్తమానం కోసం భవిష్యత్ తరాలకు ఒక సురక్షితమైన భవిష్యత్ అందించేందుకు యోగా దినోత్సవం కోసం ఈనాడు ప్రపంచం ఏకమవుతోందని చెప్పారు.
The theme of this year's International Day of Yoga is Yoga for One Earth, One Health. This theme reflects a deep truth. The health of every entity on earth is interconnected.